T twenty World Cup final match India మరియు సౌత్ ఆఫ్రికా మధ్య జరగనుంది. ఈ మ్యాచ్కి ముందు ప్రెస్ మీట్లో Axar Patel మాట్లాడుతూ, రోహిత్ శర్మ నాయకత్వంలో ఆడటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రోహిత్ శర్మ ఎప్పుడు ఏ నిర్ణయం యాజ్ ఏ కెప్టెన్గా తీసుకుంటాడా అన్నది ఎవరికి అంతు చిక్కదు. యాజ్ ఏ కెప్టెన్గా తను తీసుకునే నిర్ణయాలు చాలా కొత్తగా ఉంటాయి. అది అపోనెంట్స్ టీంకే కాదు, సొంత టీం ప్లేయర్స్ కూడా ఆశ్చర్యాన్ని కలగజేస్తూ ఉంటాయి. నిజానికి ఈ వరల్డ్ కప్లో Axar Patel ఏ ఒక్క మ్యాచ్లో కూడా తన పూర్తి స్పెల్ నాలుగు ఓవర్ల స్పెల్ వేయలేదు. అలాంటి బౌలర్ని తీసుకొచ్చి ఏకంగా సెమీఫైనల్లో పవర్ ప్లేలో ఒక ఓవర్ వేయించడం అంటే చాలా ఆలోచించాల్సిన విషయం. ఏదైనా రివర్స్ అయితే కెప్టెన్ మీద తీవ్ర విమర్శలు వస్తాయి. రోహిత్ శర్మ Axar Patel ఎంత కాన్ఫిడెంట్గా ఓవర్ ఇచ్చాడో, Axar Patel కూడా రోహిత్ శర్మకి ఆలోచనలకి తగ్గట్టుగా బౌలింగ్ చేసి మంచి ఫలితాలని రాబట్టాడు. ఈ వరల్డ్ కప్లో బంగ్లాదేశ్తో మినహాయిస్తే Axar Patel ప్రతి మ్యాచ్లో కూడా కనీసం ఒక వికెట్ అయినా తీశాడు. రోహిత్ శర్మ Axar Patel చేత పవర్ ప్లేలో బౌలింగ్ చేపించడం అనేది ఇంగ్లాండ్ ప్లేయర్స్ కల్లో కూడా ఊహించనిది. సెమీఫైనల్లో భారత్ స్కోరు పదిహేడు ఓవర్లకి నూట ముప్పై ఐదుగా ఉంది. అయితే ఆ పిచ్ మీద నూట అరవై పరుగులు కూడా మంచి స్కోరేనని అందరికీ తెలుసు. కానీ రోహిత్ శర్మ మా దగ్గరకు వచ్చి మీరు ఖచ్చితంగా నూట అరవైకి టార్గెట్ చేయమని ఏమీ అలాంటివి సంభాషణలు మాతో చేసి మా మీద ప్రెషర్ పెట్టలేదు. మాకు ఫ్రీడమ్ ఇచ్చాడు. అలాగే దాన్ని సద్వినియోగం చేసుకొని మేము చక్కగా నూట డెబ్బై పైగా పరుగులు చేశాము. ఇలా రోహిత్ శర్మ గురించి చెప్పుకుంటూ పోతే అన్ని అద్భుతాలే తను తీసుకునే నిర్ణయాలు. రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ కప్ని రోహిత్ శర్మ సారథ్యంలో ఖచ్చితంగా సాధిస్తాము, ఇండియాకి తీసుకెళ్తాము. భారత అభిమానుల చిరకాల కోరికని ఫైనల్లో సౌత్ ఆఫ్రికాని ఓడించి విజయం సాధిస్తాము.